బనకచర్ల ప్రాజెక్టు మీద ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు. అటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే, ఇటు ఆంధ్రప్రదేశ్లో నీటి పారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు మరొక స్టేట్మెంట్ ఇస్తాడు. వీళ్ళ కరపత్రికలు కూడా అలానే రాస్తాయి. తెలంగాణ ఎడిషన్లో ఒక విధంగా రాస్తారు, అదే రోజు అదే వార్తని ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఇంకోలా రాస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట మాట్లాడతాడు. అటు తెలంగాణ ప్రజల్ని, ఇటు ఏపీ ప్రజల్ని ఇద్దరిని కూడా రెండు ప్రభుత్వాలు ఘోరంగా మోసం చేస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏమన్నాడు? బనకచర్లపై ఏపీ ప్రస్తావన తేలేదు. ఎందుకంటే నిన్న ఢిల్లీలో దీనికి సంబంధించి మీటింగ్ జరిగింది. అక్కడికి చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, రెండు రాష్ట్రాల నీటి పారుదల శాఖ మంత్రులు, అదేవిధంగా దానికి సంబంధించిన అధికారులు అందరూ కూడా వెళ్ళారు, మీటింగ్ పెట్టారు, మాట్లాడుకున్నారు. బయట వచ్చిన తర్వాత స్టేట్మెంట్లు, బనకచర్లపై ఏపీ ప్రస్తావన తేలేదు రేవంత్ రెడ్డి గారు. అసలు బనకచర్లను ఏపీ వాళ్ళు కడతామని ప్రస్తావిస్తేనే కదా ఆపమని మేము అభ్యంతరం తెలిపేది. ఈ ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వ సంస్థలే అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. కేంద్ర మంత్రి వద్ద జరిగినటువంటి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కేవలం అనధికార భేటీ మాత్రమే, అనధికార భేటీ మాత్రమే. ఓకే. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఆయన ఏమన్నాడు? బనకచర్లపై సానుకూలంగా స్పందించిన కేంద్ర ప్రభుత్వం. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక, తెలంగాణ ప్రభుత్వం వ్యక్తం చేసిన అభ్యంతరాలపై సానుకూల స్పందన వ్యక్తమైంది. చర్చలు ఫలప్రదమయ్యాయి. ఇక్కడ నిమ్మల రామానాయుడు గారేమో బనకచర్ల మీద కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది, తెలంగాణ ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉందని చెప్పేసి ఈయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు? బనకచర్లపై ఏపీ ప్రస్తావన లేనే లేదు, వాళ్ళు ప్రస్తావన తేనప్పుడు నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఏమిస్తాము అని చెప్పేసి ఆయన మాట్లాడారు.